నిజంగానా? అంటే సిగరెట్లు తాగను, గుట్కాలు వేయను, మందు తాగను, నిద్ర కూడా పోను. కానీ ఒకటే ఒక చిన్న అలవాటు ఉంది. ఏంది అని అడగాల, అడగకుంటే కష్టం కావు, అడగాల. అదే మీరన్నా ఉన్నారా నా కోసం. ఏంటంటే రెండు కోడి పుంజులు కొట్లాడితే చూస్తా, చూడడమే కాదు కానీ ఆడ కూడా ఆడతా. మాకు తరతరాల నుంచి సంక్రమించిన ఆస్తి 3000 ఎకరాలు పొలం ఉండే. 3000 ఎకరాలు ఉంటే ఇంత దూరం ఎందుకు వచ్చా, ఇన్ని తిప్పలు ఎందుకు పడతా కదా. 3000 ఎకరాల్ని మా జేజినాయన కోడి పందాలు ఆడి ఆడి 300 ఎకరాలు చేసినాడు. మా నాయన కోడి పందాలు ఆడి 330 చేసినాడు. ఇంకా నేనేం పత్యమా? నేను కూడా అదే ఇంట్లో పుట్టినా. నేను కోడి పందాలు ఆడి ఎంత చేసింటే ఎవరన్నా చెప్తారా? చెప్పురా. 3 ఎకరాలు మీరు ఆడిన పప్పుల కాలేసినారు, 3 సెంట్లు చేసి పెట్టినా. ఎట్టయినా మళ్ళీ నా కొడుకు కోడి పందాలు నేర్పించి 3000 ఎకరాలు చేయాలనేది నా టార్గెట్. కానీ ఇంట్లో పర్మిషన్ ఉండదు. ఇంట్లో వాళ్ళదే రాజ్యం, బయట వాళ్ళదే రాజ్యం. బస్సులో 7 సీట్లు వాళ్ళకి, 7 కథ దేవుడు ఎరుగు. ఇప్పుడు మొత్తం బస్సులు ఫ్రీ అంటున్నారు. ఆధార్ కార్డులు వాళ్ళ మీదనే, రేషన్ కార్డులు ఇక రావోయి సందమామ నా ఇంతగా తగినుమా, రావోయి సందమామ.
వస్తాను మేనమామ, నీ గాథ విననీకి వస్తాను మేనమామ.
ఆహాహా. సామంతము గల సతికి నీ మంతు తనకు పతినాయి
నువ్వా?
చెత్తమ్మ.
మా అత్తకి పతివి, నాకు మామ, మా అత్తకి పతివి.
ఎక్కువ కొంచెం తగ్గించి పెట్టలే, నో ప్రాబ్లం. అవు
ఫోన్ చేసిండు అనుకో ఇంట్లో కూడా రాని.
ఏ నా చెల్లెడం కూడా ఉండదు పో.
ఏ
ఏమలే కానీ ఇక ఇదంతా కాదు, నాకు చిన్న పని ఉంది, పోయేస్తా.
ఏంది నీకు కూడా ఉంటాయా పనులు?
ఏ పోయేస్తా అన్నా.
ఏడికా అని అడుగుతున్నా.
ఏ మగోడు బయటికి పోయేటప్పుడు యాటికి పోతున్నావు, ఎక్కడ పోతున్నావు, ఏం పీకనీకే పోతున్నావు, ఇవల్ల అవసరమా నీకు?
ఓయ్ ఏయ్, మాటలు మంచిగా రా నీవే.
మళ్ళా మగోనికి 1,90,000 పనులు ఉంటాయి. వాయ్
అయ్యో మొగోళ్ళకుంటే కానీ నీకు కాదులే.
పొద్దు మోపులు దీంతో కంప అయిపోయింది కదరా. నేను కూడా మగోనే కదా, నీకు సాటిస్ఫాక్షన్ కావాలంటే ఏం చేయాలి చెప్పు?
ఏం చేయొద్దు, నాకు అన్నీ తెలుసు.
చిలకాలు చిలకాలు తెగుతుంది నీ అక్క.
ఏంటిది?
అంటే చిలకాల కాదు కదా తెగాల్సింది.
ఇగో ఇగో ఈ కడప భాష నీకు కాదు, నాకు కూడా వచ్చు.
ఏంది ఎవరు తింటావు?
తంతే తెంతలు చూస్తావు.
తంతే మిడతాలు ఎరక తింటావు నీ. ఇక ఇదంతా కాదు, నేను పోవాలా వద్దా?
ఏడికి మా
కొనగొమ్మలుంగినాయి గోవులే గెలిసినాయి, కొమ్మలుంగినాయి గోవులే గెలిసినాయి. అడంత జానకి, అడంత జానకి, అడంత జానకి కోడి పందెమా, అడంత జానకి కోడి పందెమా, అడంత జానకి కోడి పందెమా, అడంత జానకి కోడి పందెమా.
పండగొచ్చి సంబరాలు ముందుకొచ్చి అడుతు మామ అడుతు మామ అడుతు మామ కోడి పందెమా నువ్వు, అడుతు మామ కోడి పందెము, అడుతు మామ కోడి పందెము నువ్వు, అడుతు మామ కోడి పందెము. తందనారు తందనారు నిన్ను కూడా తందనారు తందనారు నాన్న తందనారు నాన్న నాన్న నాన్న.
ఎంతసేపు అక్కడ వేసుకో డాన్స్, నా పక్కకు రావాకు, ఎందుకంటే నేను బార్లో పడతట్టున్నా.
ఎందుకు
ఇక
కాదు, బోర్లు పడేటట్టున్నావు, బార్లు పడేటట్టున్నావు.
ఇక కమిటీ వాళ్ళు గచ్చోళ్ళు కాబట్టి నీకోసమే వేయించినట్టున్నారు స్టేజీ.
కాదు గట్టి ఏపీ నా గురించి తెలియదు వాళ్ళకి.
వాని అమ్మ కిందికి పైకి దొర్లాడుతున్నా ఏం కావాలే స్టేజ్ మాత్రం.
లేదు, ఇందాకటి నుంచి బాగా ఉగ్గుతుంది.
ఊగుతుందే? ఊపుతలు ఎవరు?
నేనే.
నువ్వే ఊపుతున్నా? ఎవరు నాకు అవకాశం లేక తనకలాడుతున్నాడే. నేను చచ్చిపోతా నేను.
సస్తావు నిజంగా.
ఇక ఇదంతా నీకు విషయం తెలుసా? ఈ ముక్కు పుల్లలు, ముక్కురాలు, నెక్లెస్లు, ఏళ్ళ పట్టీలు, కాళ్ళ ఉంగరాలు ఇవన్నీ వేస్ట్.
ఏంటిదో? ఎందుకో?
బెస్ట్ అనేది నా ఇంట్లో ఒకటి ఉంది.
ఏంటిది మామా?
నా ఇంట్లో 75 కేజీల బంగారు ఉంది.
మామా, ఓ మామా, ఏడబెట్టినవే? నా వెనకైతే ఏం పెట్టలేదు కదా.
ఎన్ని మాటలు అవి చెప్తే తనకలాడతా.
అంటే నా వెనకంటే మన ఇంటి వెనక అని అర్థం.
మీ ఇంటి వెనక కాదు, చెప్తే తనకలాడతావు, అవాక్ అవుతావు.
ఏంటిది? అబ్బా,
70 కేజీల బంగారు ఏడుంది అనుకున్నావు నువ్వే.
ఎక్కడుంది మామా? 70 కేజీలు ఒకప్పుడు. ఇగో మా ఇంట్లో ఉన్నప్పుడు ఎంచక్క 70 కేజీలు నిజంగానే ఉన్నా. ఇప్పుడు 65కి అయిపోయినా.
అంటే మా ఇంట్లో పని ఉంటది కదా, అన్ని పనులు బయటికి చెప్తారబ్బా.
ఏం పని?
అయినా ఇక ఏం పని అంటే తెల్లవారుజామున 4 గంటలకు లేచి తెలుస్తుంది. అపార్థం చేసుకోకరి. అంటే పొద్దున్న లేయాలా, పేడగాసి నొక్కాలా, ఎద్దులకు మైపోయాలా, సేద్యం చేసుకోవాలా, ఇదే పని. అయినా సంసారం అన్నాక ఎక్కుతుంటారు తగ్గుతుంటారు. ఏమన్నా ఇక ఏది ఏమైనా కానీ అరే తజానకి, అరే తజానకి, అరే తజానకి కోడి పందెమాడి, తజానకి కోడి పందెమా, అరే తజానకి కోడి పందెమాడి, తజానకి కోడి పందెమా.
ముక్కు పుల్ల కోడి పందెం బాలయ్య, ముక్కు పుల్ల కోడి పందెం బాలయ్య, అడుతు మామ అడుతు మామ అడుతు మామ కోడి పందెము నువ్వు, అడుతు మామ కోడి పందెము, అడుతు మామ కోడి పందెము నువ్వు, అడుతు మామ కోడి పందెము.
నారాయణ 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 నారాయణ
నరు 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 నరు.
తనరెడారా తనరెడారి నారాయణ నారాయణ తనరెడారి.
గోపాల మామ.
ఎల్ల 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 ఎన్ని యాల ఎల్ల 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 అయిపోయింది. ఇక ఇట్టనే పంపాను పంపాను అనుకుంటున్నావు అనుకో, నాకు కోపం వచ్చిందనుకో, నీకు నా ఆకులే.
ఏయ్, మాటలు మంచిగా రాని.
ఏమన్నా నేను ఆకులు అన్నా కానీ అనలే కదా.
కాదు, నాకేదో మాటలు నేను పడుతుంది కానీ నువ్వు ఎప్పుడెప్పుడు ఆ మాట అంటావా అని నేను ఎదురు చూస్తున్నా.
ఏ
ఏ కాదు, పండగ పూట కూడా 13.
పాత మొగుడు. ఇక నీకు విషయం తెలుసా?
ఏంటిదో
ఆకులు అంటే ఏం చింతాకులు మాడాకులు అనుకున్నావు కదనా?
మరి
ఈడాకులు నీ బతుకు నీదే, నా బతుకునాదే.
నేను కూడా అదే అంటున్నా, నీ బతుకు నీదే, నా బతుకు నాదే.
ఇక మొగ దిక్కులేని ఆడ జీవితం కుక్కలు చింపిన చిరాకు లేకుంటది.
ఇగో
పొద్దుముకులు నీ అమ్మలో ఇంటికాడ పడితే తెలుస్తుంది నీకు నీ అక్క.
హలో, మొగోన్ లెక్క బతికింది అనుకో, ఏ ఆడదైనా పులి లెక్క బతుకుతుంది.
అవు అవన్నీ ఎందుకులే కానీ ఇక నన్ను చూసి అమ్మాయిలు క్యూ కడతారు.
ఎవరు?
సుతా అవు
నేను చూస్తే ఏదో ఒకసారి క్యూ కట్టి
వీళ్ళు కొత్తలు ఉన్నట్టున్నారు, యాదవ దిక్కది లేచినారు. ఈడేం చేస్తాడు?
కాదేమో క్యూ కడతారంటే కదా.
ఏం చేస్తాను ఉందే అవకాశం ఏమన్నా? వాడు భయపడతానంటున్నాడు.
అరే కాదు, ఓ సచ్చినాడా?
ఉండు, ఆ దిక్కది ఇందాక డోరు కొడితే లే కిరా నువ్వు కిరా డోరు కొడితే ఏమన్నా తెలుసా?
వాళ్ళు భయపడుతున్నారు మావా.
ఏం మాకేం పని లేదా నిందంటే ఇందాక డోరు కొట్టినది నేనే.
ఏమన్నది? ఇక్కడ నువ్వు సింగర్ అనుకుని ఉండవు, ఎవరు ఆడుకున్నట్టు అనుకున్నా.
బాబు బాబు ఇంకోటి ఉందా నీకాడ?
ఏయ్ ఏంటి
ఉందంటే చూడు. ఏ మైకు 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 మైకి మైకి కాదు.
నీ కాడ ఏం లేదుగా అందుకే
ఓ నువ్వు అవకాశం ఇచ్చావు చూపించు. సర్లే ఉండు ఆగు.
అన్ని
మైకి మైకి నువ్వు ఆగ నీతి కదరా. మైకి
అది తీసుకుంటలేదు.
ఉండు ఆగు కొంచెం ఉండు. యాంకర్ కాదా సింగరు.
Hello hello.
నీకు మైక్ భయపడద్దు, no problem. You don't know English?
I don't know English.
అది నాకు ఇంగ్లీష్ రాదు, దీనికి ఇంగ్లీష్ రాదు. ఇక్కడ యూ నాము నేము క్యా
My name పతానే.
ఏ ఉండు, నేను మాట్లాడుతున్నా కదా.
అది నేమ్ కాదు, నామ్ కాదు, name. What is your name?
నేమా అంతేనా? నా మగం చూసే వాంతికి వచ్చిందే?
అదే అనుకుంటున్నా ఇప్పుడు దాకా ఎక్కడ చేశాను.
ఓ మగ ఒకటి చూసే వాంతికే వచ్చేది ఇక నీకు. ఇక అట్ట కాదు, ఎట్ట పీకుదా
మా ఆయన ఇక్కడే ఉన్నాడు.
ఏయ్ మామ
మీ ఆయన ఇక్కడ ఏది చెయ్యి ఊగే పట్టుకుంటే కూడా ఇడిచిపెడతాడు.
మామ చెయ్యొదులు మామ, పాపం అన్ఈజీగా ఫీల్ అవుతుంది.
చెయ్యి ఒకటే కదా పట్టుకున్నా, నీ చెయ్యి ఆడ పట్టుకుంటుంది తల్లి.
నా చేయబట్టుకో.
ఇన్నెళ్ళు పట్టుకొని పట్టుకొని యాచరికి వచ్చేది ఇక పనగోట కూడా పాత ఒకటేనా అన్నట్టు కాదు.
కాదు
పోయేటప్పుడు ఎట్టనా కానీ అల్లాడితానులే.
ఇక ఏమలే కానీ దాంతో మనకే మరి ఏటి వరకు వచ్చింది?
గాడి వరకే వచ్చింది. ఆ పిల్లని భయపెట్టి పెట్టి పంపినావు.
ఏ ఏడ భయపడుతుంది నన్ను?
ఇగో నీకు దమ్ముంటే నన్ను భయపెట్టే, ఒక్కసారి భయపెట్టు.
ఎవరిని? ఓ దయ్యాన్ని భయపెట్టాలంటే ఇంకో దయ్యం కావాలా? నాకేడా భయ అయ్యే పంచాయతీ కాదు. ఇక ఇదంతా కాదు కానీ నీకు కొత్త పేరు పెడతా.
నాకా మామ మంచిగా ఉండాలి.
అవు మామూలు కాదు, అల్లాడతావు.
ఇక
పేరుకు కదరా.
ఇగో అలా నీకంత సీన్ లేదా నాకు తెలుసు కానీ చెప్పు.
నాకు ఎప్పుడు లేదు, నాకు కొత్తరా నీకు తెలుదా? దా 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 పేరు పెడతా.
పెట్టు
ఇక ఓ శూర్పణఖ దేవి, కష్టములు ఎటు నేను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించి చూడు. ఈ వారణాసి భక్తయో కిందికి వంగాక సత్సవు. భక్త యోగ పదన్యాసి వారణాసి భవదురిత జాత్రవకరాశి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణా పిత్తని శాంతమవుతుంది.
మామ.
దేవి
మామ ఎన్ని రోజులు అవుతుంది మామ స్నానం చేయక, గబ్బు వాసన వస్తుంది.
ఏదో అన్ని బయటికి చెప్తావు. ఏది ఏమైనా అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా గెలత జానకి కోడి పందెమా అడత జానకి కోడి పందెమా గెలత జానకి కోడి పందెమా.
చేతులున్న గాజులన్నీ కోడి పందెం పాలయ్య, చేతులున్న గాజులన్నీ కోడి పందెం పాలయ్య. అడుద్దు మామ, అడుద్దు మామ, అడుద్దు మామ, కోడి పందెమా నువ్వు, అడుద్దు మామ, కోడి పందెము, అడుద్దు మామ, కోడి పందెమా నువ్వు, అడుద్దు మామ, పాడు పందెము.
ఇక వద్దులే, వాళ్ళు మర్చిపోయినారు. ఇక ఇదంతా కాదు కానీ నాకు యాసిరికి వచ్చింది.
ఏంటిది?
నువ్వు నా మాట పంపి అబ్బా.
ఏడికి?
కోడి పందాలు ఆడొచ్చటే.
ఇక ముక్కు పిల్ల ముక్కు పిల్ల పోయింది, చేతుకున్న గాజులు గాజులు పోయినాయి, ఇంకేమున్నాయి అంటే ఇంక నీకు ఇయడానికి?
అవు అవు. ఇక అన్ని బంగారాలు అమ్మినా కానీ బాగా తెచ్చావే లైన్కి. అన్ని బంగారాలు అమ్మినా కానీ అసలు బంగారాన్ని నిన్ను అమ్మినానది కదరా.
మరి ఏయ్ ఇక నన్ను కూడా అమ్ముతావా?
మళ్ళా
అయినా నన్ను అమ్మి నన్ను ఎత్తి మీద రూపాయి పెడుతున్నా ఎవరు కొనడు, నన్ను భరించలేడు అసలు.
అంతేనంట. ఇక నేను కోడి పందాలు పోవాలంటే ఏం చేయాలి చెప్పు?
ఏంటిది? ఇగో ఏదన్నా కాళ్ళు ముఖ్యం.
యాటికి నీ కాళ్ళకు మొక్కి నేను కోడి పందాలు పోవాలా? ఇక నేను ఎవరు అనుకునేవు? మొగజాతి ఆనిముత్యాన్ని.
ఇక నేను ఆడి స్వాతిముత్యాన్ని.
నేను కాలు మొక్కినానంటే మా మొగళ్ళంతా మొక్కినట్టే.
ఎవరు? ఇగో దినం మొక్కుతూనే ఉంటారులే దినం.
ఏంటది దినం మొక్కుతున్నావు అంటే ఆ మొక్కే టైం వేరు, ఆ లెక్క వేరు, అన్ని బయటకంటే చెప్తారమ్మా.
నేను కూడా ఏమంటున్నా, నాలుగు గోడల మధ్య మొక్కు అంటున్నా.
ఇక ఇక అదంతా కాదు కానీ ఓనా, నేను కాళ్ళు మొక్కినా అంటే మీరు అందరూ మొక్కినట్టే మొక్కాలా అన్నా?
ఏ?
మొక్కుతానా?
అమ్మని అమ్మ, కర్ర కర్ర సచ్చినోడు మస్తు లింకు పెట్టినావు కదా.
ఇక ఇక ముఖ్యేది ముఖ్యేదే, కానీ ఒక మాట, వసుదేవుడు అంటోడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడంట.
ఏంటిదో
మీరు గాడిదలను ఒప్పుకొని నేను కాళ్ళు మొక్కుతా.
బొచ్చు కూడా
ఏ
అంటే ఒప్పుకోను అంటున్నా.
మళ్ళా నువ్వు గాడిదవే, మీరు గాడిదలా?
ఇగో ఏయ్ కాదు, నేను గాడిద నన్ను చేసుకున్నాడు కూడా పెద్ద గాడిద.
ఎవరన్నారు?
ఆ?
ఎవరన్నారు? ఇప్పుడు ఆడోళ్ళు గొప్పనా మగోళ్ళు గొప్పనా?
ఎవరన్నారు? ఇగో ఆడలే గొప్ప.
ఎట్టెట్టా?
ఆ? ఏమో ఇప్పుడైనా సపోర్ట్ చేయడప్ప నాకు.
వాళ్ళు సపోర్ట్ చేస్తారు కాదు, ఈడ కాదు సపోర్ట్ చేసేది.
ఆ?
ఇంట్లోకి పోయిన తర్వాత అంటారు. నీకే దున్నపోతు విన వాన గురించినట్టుంది, బెంగళూరు నుంచి వచ్చినావు నీ. సరే సరే కాదు.
కాదు, వాళ్ళ మీద పడి
ఇక ఏమంటుంది? ఏమంట అంకుల్ అంటున్నావా? చేచ మేకర్ పడతావు, నా సంగతి ఎంత నీకు?
అది క్లారిటీగా మీకు అర్థం కాలే, నాకు అర్థమైంది.
నీకు అర్థమైందా? కానీ ఏదో మాట్లాడుతున్నా, నాకు అర్థం కాదు.
ఏ కర్రోడా, సరే కానీ ఇగో నేను ఒక పని చేయమని అడుగుతా, ఆ పని చేస్తే నిన్ను ఆడిని కోనిస్తా.
అంతేనా?
అడగమంటావా?
అడుగు.
అడిగేస్తున్నా, తీరుస్తావు కదా మావాయ్.
సరే ఏ
ఇవి ఇలా చంపి చంపి నన్ను నవ్వుపి చంపుతున్నావు. అయ్యో మావా అడిగేస్తున్నా, అడిగేస్తున్నా మరి.
అడుక్కో అడుక్కో.
మామ ఒకసారి నన్ను ఎత్తుకోవా
ఆశకు మాత్రం అత్తుండాలి తల్లి, నిన్ను ఎత్తుకాలంటే పొక్కలేళ్ళు కాదు.
మామ, ఒక్కసారి ఎత్తుకో.
ఏ ఊకుండా శాతకాని పనులు అడగాకు. ఏ ఒకసారి రెండు సార్లతో పోయేది ఇది.
ఎందాక దమ్ము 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 అంటే ఒకసారి ఎత్తుకో.
మచ్చు చెప్తాడు బయట నలుగురితో పాటు. ఏ ఒకసారి రెండు సార్లతో పోయేదైతే ఎత్తుకోవచ్చు, ఏదో తిప్పలు పడి గుండె ఎత్తినట్టు. వానమ్మ 100 సంవత్సరాలు మోయాలంటే మంత ఎప్పుడైతుంది? ఏ పంచాయతీ కాదు. ఇక ఏది ఏమైనా కానీ అడ తజానకి అడ తజానకి అడ తజానకి కోడి పందెమా అడి గెల తజానకి కోడి పందెమా అడ తజానకి కోడి పందెమా అడి గెల తజానకి కోడి పందెమా.
ఓయ్! కాలుకున్న కడియాలు కోడి పందె బాలయ్య, కాలుకున్న కడియాలు కోడి పందె బాలయ్య, అడుద్దు మామ, అడుద్దు మామ, అడుద్దు మామ, కోడి పందెమా నువ్వు, అడుద్దు మామ, పాడు పందెమా, అడుద్దు మామ, కోడి పందెమా నువ్వు, అడుద్దు మామ, పాడు పందెమా.
ఏయ్ ఏయ్ ఒక ఎప్పుడన్నా కొట్టరక సపర్లు మొత్తం మిమ్మల్ని కూర్చోబెట్టినాం, మొగలం అందరు నిలబడి ఉన్నాం, అప్పుడన్నా కొట్టాల సపర్లు.
కూర్చోబెట్టినాం కాబట్టి కదలకుండా కూర్చున్నాం.
అంటే
మమ్మల్ని ఇట్లా కూర్చోబెడితేనే మేము ఉంటాం, లేదనుకో మాకు కానీ తిక్కలేసింది అనుకో గుంపులు గుంపులు వెళ్ళిపోతాం.
తిక్కదానా, మీరు గెలవడం కోసం మేము ప్రతిక్షణం ఓడిపోతూనే ఉన్నామే.
హలో, మిమ్మల్ని గెలిపించడం కోసం ప్రతి క్షణం మేము మీ వెనకాలండి ఓడిపోతూనే ఉన్నాం.
అవునా? అంటే మీరు గొప్ప మేము గొప్ప ఎట్టెట్ట మీ నోటితోనే వాడినారు కదండి తిక్కదానా.
మేమే గొప్ప అంతే.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అదే నోటితో కూడా వాడినాం.
ఏమని?
మగాలు ఒట్టి మాయగాలే, ప్రేమ అంటే ఏమిటో తెలియదే, నట్టేట్ల ముంచేసి పోతారే, పిల్ల జల్లందరూ వదిలిపెట్టి.
అవు నేను కూడా అంతే.
వీడు కూడా ఇంత. ఏ నువ్వు కాదు మామ, నువ్వు బంగారం మాత్రం మంచిగా చూసుకుంటావు.
Thank you. అయితే ఇక మన ఇద్దరితో మధ్యలో పోటీ అవసరం లే. చెట్టు ఎంత ముఖ్యమో ఇతరం కూడా అంతే ముఖ్యం. ఊకెందుకు మనం రాజీ అయిదామనా?
ఇక ఎడుతిరిగి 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 అడతిరిగి ఎడుతిరిగి అడగ తీసుకొస్తానా?
అంటే చెట్టు ఉండాలా, ఇతర ఉండాలా, నీడు ఉండాలా, నీడి చెట్టు కూడా ఉండాలా. తప్ప ముందే ఎండాకాలం.
అంతేనా? ఆహా.
సరే కూర్చోబో.